అంకిత గారు అంటే అంకిత నాయుడు అండ్ రాజు వీళ్ళ గురించి నేను చాలా వీడియోస్ చేసినలే, కానీ ఈ వీడియో అసలు నాకే షాక్ అనిపిస్తుంది. మొన్నటిదాకా ఇద్దరు ఒకరి మీద ఒకరు పోటీతో వీడియోలు చేసిర్రు, పక్కన పెట్టేసిర్రు, అయిపోయింది, ఇక అక్కడితో అయిపోయింది అనుకోండి. ఇప్పుడు నిన్న నేను ఇన్స్టాగ్రామ్లో ఓపెన్ చేసి చూస్తే అంకిత నాయుడు గారేమో కొంచెం సాడ్ వీడియో పెట్టిర్రు అనమాట, సాడ్ సాంగ్ అనమాట. ఈయన కూడా సాడ్ పెట్టిండు. అసలు ఇద్దరు ఇద్దరికి సింక్ అయినట్టు పెట్టిర్రా లేకపోతే కావాలని పెట్టిర్రా? ఇక్కడ కూడా ఇన్స్టాగ్రామ్లో పోటీతో పెట్టుకుంటున్నారా మీరు? ఇప్పుడు ఆమె పెళ్ళి ఏదో ఆమె చేసుకుంది, ఈమెమో ఒక పిల్లని ఎత్తుక్కున్నాడు, బాగుంది. ఈయన వీడియోలు యూట్యూబ్లో ఈ వీడియోలు ఎవరు డేకట్లేదు, ఎందుకంటే అంకిత గారి వీడియోలు మాట్లాడినప్పుడు మంచిగా లక్షల్లో యూస్ వచ్చినాయి, పర్లేదు మానిటేషన్ యాడ్ అయిపోయింది అనుకుందాం. కానీ ఈ ఇన్స్టాగ్రామ్లో సో ఎమోషనల్ వీడియోస్ పెట్టడానికి గల కారణం ఏంటో అనేది అర్థం కావట్లేదు. సో అంకిత గారు ఏమన్నారు, సాంగ్ బాగుందని చేశాను అని అన్నారు, బట్ అక్కడ అలా ఉంది. ఈయన మాత్రం అంకిత గారి మీద పోటీతో చేసిండా? అయితే నేను వీలైతే సో సాంగ్ అయితే పెట్టలే, కానీ వీడియో అయితే చూసే ఉంటారు మీరు. స్క్రీన్ షాట్ పెడతా, ఎందుకంటే నాకు కాపీ రైట్ పడుతుంది కాబట్టి నేను పెట్టను అనమాట సాంగ్స్ అవి. నార్మల్గా స్క్రీన్ షాట్ పెడతాను చూడండి. నాకు తెలుస్తుంటే ఒకళ్ళు ఇంకా పోటీ తగ్గలేదు అనిపిస్తుంది, మళ్ళీ ఏమైనా రెచ్చుతుందా చూడాలన్నమాట, ఏమైనా గొడవలు మళ్ళీ అయితే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే ఈయన ఈమె చెప్పిన షాకులకి ఇంకా రాజు అయితే తేరుకోలేదన్నమాట. ఎందుకంటే అందుకని వీడియోలు కూడా ఈ మధ్య తీయలేదు. ఈమె ఎవరో ఇద్దరు ఫ్రెండ్స్ వేసుకొని కార్లో ఏమిటో తిరుగుతూ ఉన్నాడు. సో అది ఇక్కడ ముచ్చట.